Welcome to R Y T V. నేను మీ సుమలత.
రామాయంపేట పట్టణ మూడవ వార్డులోని ప్రభుత్వ ఆసుపత్రి నుండి శారద ఫంక్షన్ హాల్ వరకు మురుగునీరు పారడానికి తగిన మోరీలు, సౌకర్యాలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులెదుర్కొంటున్నారు. గతంలో కొద్ది ఇండ్లు మాత్రమే ఉండడంతో చిన్న చిన్న మోరీలు నిర్మించగా, ప్రస్తుతం ఈ ప్రాంతంలో గృహ నిర్మాణాలు భారీగా పెరగడంతో పాత మోరీలు సరిపోవడం లేదు. మురికినీరు వీధుల్లో నిల్వ అవుతూ దోమల వృద్ధి, దుర్వాసనతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అదనంగా రాత్రిపూట లైట్లు లేకపోవడం, చెత్తబండి ప్రతిరోజు రాకపోవడం వల్ల చెత్త పేరుకుపోతూ సమస్య మరింత తీవ్రంగా మారింది. ఈ పరిస్థితిని తక్షణమే అధికారులు గమనించి మురుగునీటి పారుదల సమస్యను పరిష్కరించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో హస్నోద్దీన్, జమీర్, సల్మాన్, ఆరిఫ్, సయ్యద్, మొయిన్ తదితరులు పాల్గొన్నారు.
చెత్త బండి రాక చెత్త అంతా ఇటే పోసుకుని పడుతుంది.
చెత్త
మరి ఇక ఇప్పుడు ఈ
సత్యవ నా పేరు. మాకు మోరు లేవు, సల్వత్ లేదు, రోళ్ళు లేవు. వర్షం వస్తే ఇండ్లకంతా తేమ వస్తున్నాయి, ఇండ్లు బిడ్డలు పడుతున్నాయి, మోరికలకు తోక పురుగులు ఎక్కుతున్నాయి, పాములు వస్తున్నాయి. మాకు చిన్న పిల్లలు ఉన్నారు. వర్షం పడితే స్విమ్మింగ్ పూల్ లెక్క ఈందాక వస్తాయి. ఇంట్లోకి వచ్చే మోర్లు గుడక మళ్ళీ ఈ నీళ్ళు అక్కడ తడుతున్నాయి, తట్టి అన్ని పురుగులు వస్తున్నాయి. మాకు ఇక్కడ పట్టించుకుంటే లేరు, చేసేటోళ్ళు లేరు. దయచేసి మాకు రోళ్ళు మాత్రం మోర్లు ఖచ్చితంగా కట్టిపియ్యండి. మాకు మాకు అది చాలా ప్రాబ్లం ఉంది. దోమలు, పాములు, మాకు పిల్లలు బయటకు వస్తే మాకు ఎంతో భయం అవుతుంది. బయట పొద్దు కూర్చుందామంటే ఉడక కూర్చో వస్తలేదు మాకు. ఇగో దోమలని దద్దులు కరుసుడు.
పోయి ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకుంటలేరు. చెత్త బండి వస్తలేదు. చెత్త అంతా ఇంటి పక్కనే పోసుకొనుడు అవుతుంది. అవిటి వల్ల మోరి వల్ల దోమలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి. ఎక్కువ అయ్యి పిల్లలకు రోగాలు వస్తున్నాయి. హాస్పిటల్ తిరుగుతున్నాము. అట్లయినా ఎవరు పట్టించుకుంటలేరు. మళ్ళీ మున్సిపాలిటీకి రమ్మన్నారు, పోయినాము. పోయినా కానీ పట్టించుకోలేరు. పట్టించుకోకున్నా సరే అని మళ్ళీ పక్కోళ్ళు పోస్తుంటే, చెత్త పోస్తుంటే ఉడక పోయొద్దు ఈడనంటే బండి వస్తలేదు, ఎడ పోయాలని మాకే రిటర్న్ అంటుర్రు. పక్కకే పోసుకుంటున్నాం చెత్త, బండి వస్తలేదు మాది ఇక్కడ.
ఈరోజు రామన్పేటలోని మూడో వార్డులో గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి శారదా రైస్ మిల్ వరకు మరియు చిన్న చిన్న మోరీల నిర్మాణమై వాళ్ళకు ఇక్కడ ఉన్న ప్రజలకు తీవ్ర సమస్యలు ఎదురవుతున్నాయి. మరి గతంలో పదుల సంఖ్యలో ఇక్కడ ఇండ్ల నిర్మాణాలు ఉండే, ఆ యొక్క ఇండ్ల మోరీ నీళ్ళు కొంచెం అంతా పరిగణనలో ఉంటుంటుండే కాబట్టి ఆ యొక్క చిన్న మోరీల పరిణామాలు సరిపోతుండే. కానీ ఇప్పటి పరిస్థితులలో ఈ ఏరియాలో పెద్ద పెద్ద భవనాలు చాలా ఎత్తున మరి ఇళ్ల నిర్మాణాలు జరగడంతో ఆ యొక్క నీరు ఆ మోరీలలో సప్లై పెరిగిపోయి ఆ చిన్న మోరీలు కాస్త జామ్ అయిపోయి ఒకటే దగ్గర స్టోర్ ఉండడం వల్ల ఆ ఏరియాలో మురికినీటి ఏరియా జామ్ అయిపోయి చిన్న చిన్న దోమలు మరియు దుర్వాసన మరియు వివిధ రోగాలకు ఇక్కడ ప్రజలు గురి కావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి తక్షణమే ఈ యొక్క సమస్యను మున్సిపల్ అధికారులు దృష్టి తీసుకొని మరి ఈ యొక్క సమస్యను నిర్మూలించవలసిందిగా కోరుతున్నాము. మరియు వెంటనే ఈ ఏరియాలో పెద్ద మోరీల నిర్మాణం చేపట్టి మరి ఇక్కడ ఉన్న భవనాలకు అవసరాలను అవసరాల నిమిత్తం వీరి మోరీలను కట్టివ్వాల్సిందిగా, అది అధికారుల బాధ్యత కాబట్టి ఆ యొక్క పనిని సక్రమంగా నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఈ యొక్క ప్రాంతంలో చీకటి పడితే ఒక్క లైటు కూడా ఈ గలీలలో ఉండదు. ప్రతిసారి లైట్లు పోవడం, మేము మున్సిపల్ అధికారులకు తెలియజేయడం, వాళ్ళు ఎటువంటి పెడచెవిన పెట్టడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్న ఇళ్లలోని చెత్తను కూడా వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో మరి వెహికల్ కూడా ఇక్కడికి లోపలికి రా వచ్చే సౌలతున్నా కూడా వెహికల్స్ లోపలికి రాకుండా రోడ్డు మీదనే ఉండడం వల్ల.